Hello friends, yummy yummy gulab jamun recipe ఎలా చేయాలో చూసేద్దామా మరి. ఒక బౌల్లో 2 packets of MTR gulab jamun powder వేసుకోవాలి. 1 గ్లాస్ ఆఫ్ మిల్క్ వేసుకోవాలి. మిల్క్ సాలకపోయిందనుకో వాటర్ కూడా వేసుకొని మన చేతి ద్వారా దాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది ఇలా ఏర్పడుతుంది. చపాతీ ముద్ద కాకుండా కొంచెం మెత్తగా ఉంటుంది. దాన్ని లిడ్ క్లోజ్ చేసి కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్లో 3 cups of sugar, 6 cups of water వేసుకొని కాస్త ఎలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదే గులాబ్ జామున్కి పాకం. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న దాన్ని స్మూత్గా నేను చూపించిన విధంగా బాల్స్లా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ గులాబ్ జామున్ బాల్స్ని మరుగుతున్న ఆయిల్లో ఒక్కొక్కసారి 3 to 4 బాల్స్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్పూన్తో దాన్ని బాగా కలుపుకోవాలి. కాసేపటికి అవి లైటిష్ బ్రౌన్ కలర్లో ఏర్పడతాయి. మళ్ళీ స్పూన్తో బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఆ స్పూన్తో ఆ గులాబ్ జామున్ని వేడివేడి నూనెలో నుండి తీసి మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న పాకంలో వేసి ఓవర్ నైట్ నానబెడితే అంతే, tasty tasty yummy yummy gulab jamun ready. ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది friends. Super friends. Like, share and subscribe to Cooking and More channel. Bye guys.